ఆదాయం పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్న రైల్వే శాఖ పలు ప్రయోగాలకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా ఏపీలోని పలు రైల్వే స్టేషన్లలో దూర ప్రాంతాలకు వెళ్లే పలు రైళ్లను ప్రయోగాత్మకంగా ఆపాలని దక్షిణ మధ్య రైల్వే నిర్ణయం తీసుకుంది. వీటిలో 26 ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లు ఉండగా ఇవి ఇప్పటి వరకు ఆగని పలు స్టేషన్లలో ఆగుతాయని రైల్వే శాఖ వాటి వివరాలను వెల్లడించింది. భువనేశ్వర్ సికింద్రాబాద్ రైలును సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి, మిర్యాలగూడ, నల్గొండలో, నాగర్సోల్ నర్సాపూర్ ఎక్స్ప్రెస్ను సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడ, మిర్యాలగూడ, నల్గొండలో ఆపనున్నారు. హజరత్ నిజాముద్దీన్ తిరుపతి రైలును తెలంగాణలోని బెల్లంపల్లిలో కొత్తగా ఆపనుండగా ఎర్నాకుళం పాట్నా ఎక్స్ప్రెస్ను ఖమ్మంలో ఆపుతున్నారు. బీదర్ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ను మర్పల్లిలో, చెన్నై సెంట్రల్ అహ్మదాబాద్ను అహ్మదాబాద్ చెన్నై సెంట్రల్కు పెద్దపల్లిలో హాల్ట్ సదుపాయం కల్పించారు. సికింద్రాబాద్ గుంటూరు, గుంటూరు సికింద్రాబాద్ రైళ్లను నెక్కొండలో ఆపనున్నారు. చెన్నై హజరత్ నిజాముద్దీన్ రైలుకు వరంగల్లో హాల్ట్ ఇవ్వనుండగా చెన్నై సెంట్రల్ హైదరాబాద్ రైలుకు సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి, మిర్యాలగూడ, నల్గొండలో స్టాపులిచ్చారు. అటు తిరుపతి లింగంపల్లి రైలుకు పిడుగురాళ్ల, నడికుడి, మిర్యాలగూడలో, నరసాపురం లింగంపల్లి రైలును నల్గొండలో ఆపనున్నారు. లింగంపల్లి నర్సాపూర్ రైలును మంగళగిరిలో ఆపుతూ ఉండగా పూరి తిరుపతి, బిలాస్పూర్ తిరుపతి, తిరుపతి కాకినాడ టౌన్ రైళ్లను చిన్న గంజాంలో ఆపుతున్నారు. గుంటూరు రాయగడ రైలుకు భీమడోలులో హాల్ట్ ఇస్తూ ఉండగా గుంటూరు నరసాపురం రైలుకు పుట్ల చెరువులో హాల్ట్ ఇస్తున్నారు. ఎర్నాకుళం బరౌని రైలుకు చీరాలలో హాల్ట్ ఇవ్వగా విశాఖ సికింద్రాబాద్, సికింద్రాబాద్ విశాఖపట్నం రైళ్లకు సామర్లకోటలో హాల్ట్ కల్పించారు. చెంగల్పట్టు కాకినాడ పోర్ట్ రైలును కొత్త గుంటూరు స్టేషన్లో, ధర్మవరం మచిలీపట్నం రైలుకు మార్కాపురం రోడ్ గిద్దలూరులో, కాచిగూడ రేపల్లె యశ్వంతపూర్ మచిలీపట్నం రైలుకు కంబంలో హాల్ట్ ఇస్తున్నారు.